అకాల వర్షానికి పంట నష్టం వాటిల్లడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటి పాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో నిన్న సాయంత్రం కురిసిన అకాల వర్షం బీభత్సం సృష్టించింది. సుమారు 4 గంటల ప్రాంతంలో ఈదురు గాలులతో విపరీతంగా వర్షం పడింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీళ్ల పాలైందని రైతులు గోడును వెల్లదీశారు. 6 నెలలు కష్టపడి పండించిన పంట వృధా అయిపోయిందని వాపోయారు. వ్యవసాయ అధికారులు సకాలంలో టార్పులిన్ కవర్లు అందించడంలో విఫలమయ్యారని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ఆదుకోవాలని కోరారు. అంతేకాకుండా వర్షంలో కొట్టుకుపోయిన వరి పంటకు ప్రభుత్వం స్పందించి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవ తీసుకుని తమ కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందేలా చూడాలన్నారు. జాప్యం చేయకుండా తొందరగా వడ్ల కొనుగోలును చేయాలని కోరారు.
అంత నెగ్లెటా? ఇంతమంది మార్కెట్లో ఇంతమంది ఉంటారు. లేదు, ఇవి పోతున్నాయి. 1300 బస్తాలు పోతున్నాయి సార్. కాంట పెట్టినాయి.
కాంట పెట్టిన అన్ని పోతున్నాయి.
ఓన్లీ సన్న
సన్నపియ్య కదా, సన్నపియ్య.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.